అండి, welcome to Lavanya Randoms. మనము శివశక్తి కలెక్షన్స్, ఇది వచ్చేసి జగద్గిరి గుట్టలో ఉంది. ఇప్పుడు మనం dresses చూపిస్తూ ఉంటాం కదా, వీళ్ళ దగ్గర sarees కూడా అవైలబుల్గా ఉంటాయి. యాక్చువల్లీ ఇదోండి ర్యాక్ అంతా శారీసే. ఫ్యాన్సీ sarees ఉంటాయి, డైలీ వేర్ sarees ఉంటాయి, అండ్ పట్టూస్లో ఉంటాయి, సెమీస్లో ఉంటాయి. సెట్ అంతా అనమాట బేసిక్ రేంజ్ దగ్గర నుంచి ఉంటాయి. ఇవాళ మనకి sale లో ఉన్నాయి కొన్ని sarees. వీటిలో మనకి పట్టులో ఎలాంటి ఫీల్ ఉంటుందో అలాంటి స్టైల్లోనే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో తీసుకొని వచ్చారు. మంగళగిరి ఉన్నాయి, బనారస్ వీవింగ్లో ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట, చాలా చాలా బాగున్నాయి. జస్ట్ 800 రూపీస్ ఏది పిక్ చేసుకున్నా కానీ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి. ఎవరైనా పెట్టుబడులకు కావాలనుకున్నా లేదనుకుంటే గిఫ్టింగ్కి ఇవ్వాలనుకున్నా బెస్ట్ ప్రైసింగ్లో వస్తుంది. సో చూసేద్దాము, ఇంకా చాలా వెరైటీ ఉంది. సో నేను అందుకనే జస్ట్ ఇలా చూపించేసి మీకు తీసేస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి చేయొచ్చు షాప్ నెంబర్కి, లేదనుకుంటే మీరు డైరెక్ట్ వాకిన్ అవ్వండి. జగద్గిరిగుట్ట బస్ స్టాప్లోనే ఉంటుంది ఇది, కాంప్లెక్స్లో మనకి శ్రీ శివశక్తి కలెక్షన్స్ అని. ఫస్ట్లీ ఇది మంచి గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్, అంతా వీవింగ్ అండి, ప్రింట్స్ కాదు అండ్ బేసిక్ రేంజ్వి కాదు. మీకు ఈజీగా 1500 రూపీస్ కూడా ఉండే శారీ మనకి ఇక్కడ 800 రూపీస్కే వచ్చేస్తుంది. అన్నిటికీ బ్లౌజెస్ కూడా ఉంటాయి, బ్లౌజ్. అండ్ ఇప్పుడు మనం చూసాం కదా పళ్ళు, ఇలా వచ్చేస్తాయి sarees అన్నిటికీ జస్ట్ 800 రూపీస్. ఇట్లాగా జామ్దాని స్టైల్లో ఉన్నాయి అన్ని జామ్దాని స్టైల్స్, అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ ప్రతి దాంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇది బాందిని ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, జస్ట్ 800 రూపీస్. దీంట్లో మనకు వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ పీచ్ కూడా ఉంది. 2 కలర్స్ ఉన్నాయి ఇంకా, జస్ట్ 800 రూపీస్. అండ్ ఇది కూడా బాందినీలోనే వీవింగ్ ఉంటుంది అనమాట, బోర్డర్లో వీవింగ్ బార్డర్లో ఉంటుంది అండ్ ఆల్సో పళ్ళు. ఇది ఇంకొక స్టైల్ బాందిని వస్తుంది, పటోలా లుక్ వస్తుంది అనమాట. కలర్స్ వచ్చేసి గ్రీన్ ఉంది అండ్ ఆల్సో పింక్ కలనేతో ఉంది అనమాట ఫ్యాబ్రిక్లో కూడా. sarees అయితే మాత్రం the best and best ప్రైసింగ్లో ఉన్నాయి. ఇది కూడా సేమ్ డిజైనే, మనకి కొంచెం ప్యాటర్న్ మారింది, పటోలా మిక్స్లో వస్తుంది. పికాక్ బ్లూ లేదా రామా గ్రీన్ ఆ మిక్స్లో, ఇంకొక కలర్ మజంతా పింక్. షిప్పింగ్ ఉంటుంది all over the India. And దివాళీకి ఎవరికైనా కావాలి గిఫ్టింగ్కి అనుకుంటే మీరు కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి, because festival దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి. ఇది కూడా పటోలాలోనే విత్ బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తే మనకి ఎలిఫెంట్ వీవింగ్ కానివ్వండి, బాక్స్ వీవింగ్, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్. పర్పుల్ కలర్లోనే కొంచెం పటోలా ఫీల్లో. అండ్ ఆల్సో దీనికి రెడ్ కాంబినేషన్ కూడా ఉంది శారీ ఇంకొకటి.
అండ్ ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే ఇంకొకసారి పళ్ళు బార్డర్ మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది. Also blouse only 800 rupees. ఇంకా ప్రైస్ కన్ఫ్యూజన్స్ కూడా ఏమీ అవసరం లేదండి మీకైతే. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇదే ఫీల్లో వచ్చాయి sarees. కలర్స్ మీకు ఏది నచ్చిందో లేకపోతే మీ దగ్గర ఏది లేదో ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. ఇది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు శారీ అయితే. ఇది పైతానీ వస్తుంది బార్డర్లో అండ్ పళ్ళులో పైతానీ ఫీల్ ఉంటుంది, మధ్యలో అంతా వీవింగ్ వస్తుంది. శారీ రన్నింగ్ అంతా ఇదే ఉంటుంది. అండ్ ఇది ఇంకొక శారీ అండి, గ్రీన్ కలర్లోనే కొంచెం షేడ్స్ వేరియేషన్ వచ్చాయి. పింక్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, Rama green with purple border, lavender with purple border. Only 800 rupees ఏది పిక్ చేసుకున్నా కూడా. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి పెట్టుబడులకు వెతికే కన్నా కూడా ఇవి మీకు ఆన్లైన్లో మొత్తం చూపించేస్తున్నాను ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేది. సో మీరు డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక వెరైటీ, కాంట్రాస్ట్ బార్డర్తో వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ డబుల్ బార్డర్ వచ్చింది. ఇంకొక కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 800 రూపీస్ అండి ఇవి sarees అయితే. చాలా కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఉంది, ఇంకొక సెట్ ఉంది. ఇవన్నీ కొంచెం బనారస్ ఫీల్లో, పటోలా ఫీల్లో ఉంటుంది, పటోలా టచ్ వస్తుంది అనమాట అన్నిటికీ. ఇది ఒక కలరు అండ్ ఇది డిజైన్ కంప్లీట్గా. జస్ట్ 800 రూపీస్ ఏదైనా పిక్ చేసుకోండి. అలానే మీకు చూసేదానికి హెవీ వెయిట్లో అయితే లేవు, శారీ కట్టుకున్నా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది pink and cream combination, border కూడా చాలా పెద్దగా వచ్చింది వన్ సైడ్, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకేట్ స్టైల్లో ఉంది, మొత్తం బుటీ స్టైల్ అనమాట. ఓన్లీ 800 రూపీస్. ఇది కూడా వన్ మోర్ కాంబినేషన్. వావ్, లావెండర్లో మొత్తం వీవింగ్ వచ్చింది, ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం చూడండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, శివశక్తి కలెక్షన్స్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఎందుకంటే లిమిటెడ్ టైం ఉంటుంది. వన్స్ ఇవి స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ మనం తీసుకొని వచ్చి sale లో పెట్టడం అనేది చాలా కష్టం. సో అందుకే ఉన్నప్పుడే తీసేసుకోండి ఇవైతే. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, పికాక్ బ్లూకి కింద పింక్ వచ్చింది, పింక్ మజంతా పింక్ అని చెప్తాను. మధ్యలో అంతా ఇలా బుటీస్ అనమాట, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మేజర్లీ మనం పెద్ద పెద్ద పెళ్లి అంటే కానీ పట్టు చీరలు వెళ్తాం, కానీ రిమైనింగ్ ఏదైనా చిన్న అకేషన్స్ ఉంటే ఈ sarees ప్రిఫర్ చేస్తాము. సో బెస్ట్ ప్రైసింగ్ లో ఉంది. దీంట్లోనే ఇంకో కలర్ వచ్చేసి మజంతా పింక్ వచ్చేస్తుంది with peacock blue border. So ఎవరికైనా ఏదైనా కలర్ లేదు అనుకుంటే మాత్రం అసలు ఆలోచించకుండా తీసేసుకోండి. ఇది కూడా క్యూట్ గా ఉంది, చాలా చిన్ని బార్డర్ తోటి, మధ్యలో అంతా మీనా బూటీస్ వచ్చాయి. అండ్ ఆల్సో పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంది. లావెండర్ లోనే ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ ఇది యాక్చువల్లీ ప్యూర్ లావెండర్ వస్తుంది, పింక్.
పికాక్ బ్లూ చాలా స్మూత్ ఉన్నాయి. జస్ట్ 800 రూపీస్ ఇది. వావ్, బేబీ పింక్, ఈ కలర్ అయితే ఎవరి దగ్గర దొరకదు. ఇది కూడా మనకు వచ్చేసి టూ బార్డర్ కలర్ ఒకటి అండ్ శారీ కలర్ ఒకటి, నావీ బ్లూ ఒకటి అట్లా వస్తుంది అనమాట. ఇదేమో yellow orange sorry with all over buttis. ఇది కూడా మనకి కొంచెం కల్నేత ఉంటుంది, పర్పుల్ కనిపిస్తోంది కొంచెం, అండ్ ఆల్సో బ్లూ షేడ్ కనిపిస్తోంది. ఆల్ హెవీ వీవింగ్ లో ఆల్ ఓవర్ వస్తుంది. ఇది అయితే మాత్రం ఎక్కువ మనకి దివాళీకి ఇలా ప్రిఫర్ చేస్తుంటాం కదా, లక్ష్మీ పూజకి అని చెప్పేసి ఆల్ ఓవర్ వచ్చింది. కొంచెం హెవీ బనారస్ ఎలా ఉంటుందో ప్యూర్ బనారస్ లో అలాంటి లుక్కే వచ్చింది దీనికి. బ్లౌజ్ కూడా చూసేయండి ఒకసారి, బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ వస్తుంది. అండ్ ఇది ఇంకో colour peach. So next variety అండి, ఇది ఇంకొక సెట్. దీంట్లో సాటిన్ మిక్స్ లో వచ్చాయి అండ్ మనకి ఇలా పైతానీస్ లో ఉన్నాయి, టిష్యూస్ లో ఉన్నాయి, మిక్స్డ్ sarees. ఇది కొంచెం రేంజ్ వేరు, మోడల్స్ కూడా వేరు. మనకి గ్రాండ్ గా ఎలా అయితే 20-30 థౌసండ్ పెట్టి పైతానీస్ కొంటారో ఆల్మోస్ట్ అదే లుక్ లో 1100 రూపీస్ లో మనకు వచ్చేస్తుంది సెట్ అంతా. అన్ని కలర్స్ కాంబినేషన్స్ చూపించేస్తాను. ఫస్ట్లీ మీకు ఇలా ఓపెన్ చేసాం కదా, దీన్ని బట్టి మీకు లుక్ అర్థమై ఉంటుంది. కంప్లీట్ మునియా బార్డర్ తో వస్తుంది. అండ్ ఆల్సో పెద్ద పెద్ద పికాక్ కానీ క్రీపర్స్ కూడా ఎగ్జాక్ట్లీ పైథానీ ఇంక 20-30 థౌసండ్ పెట్టుకుంటే ఎలాంటి లుక్ ఉంటుందో యాజ్ it is అలాగే లుక్ ఉంది. ఒకసారి మీరు పళ్ళు కూడా చూసుకోవచ్చు, మంచి కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో కొన్ని గాడీగా ఉంటాయి, బట్ మనకి ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చింది. అండ్ ఆల్సో బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ బ్రొకేడ్. మీరు ఇదే యూస్ చేసుకోవచ్చు, లేదా మీ చాయిస్ అనమాట, విడిగైనా సరే తీసుకోవచ్చు. జస్ట్ 1100 రూపీస్. దీంట్లో మనకి ఇప్పుడు అవైలబుల్ కలర్స్ వచ్చేసి రెడ్ కలర్, టిష్యూ మిక్స్ లో వస్తుంది ఇది, అందుకే మనకు ఆ షైన్ ఉంటుంది అనమాట. ఇది పింక్ కలర్ లో, అండ్ ఇదేమో peacock blue with pink combination. So ఇవి దీంట్లో కలర్స్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ కూడా ఉంది ఆల్మోస్ట్ ఇదే స్టైల్లో, ఇదన్నమాట. ఇది complete zari and also tissue వస్తుంది బ్యాక్గ్రౌండ్ లో. Red colour and pink combination వచ్చింది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి మళ్ళీ, బ్లూ కలర్, క్రీమ్ కలర్ ఒకటి. సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, అస్సలు గుచ్చుకోదు. కొంచెం హెవీ ఫీల్ అవుతారేమో కానీ బట్ వర్త్ 1100 రూపీస్ పెట్టడం అనేది, ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర మనకి లేని వెరైటీ కొనుక్కుంటే బాగుంటుంది. అండ్ పైతానీస్ కొనాలి అంటే మినిమం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, బట్ మనకి రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ఒకసారి వచ్చి మీరు డ్రేప్ చేసుకుని అయినా చూసుకొని, లేదా షోల్డర్ మీద వేసుకొని చూసుకొని అయినా తీసేసుకోవచ్చు. జగద్గిరిగుట్ట బస్ స్టాప్ లోనే ఉంటుంది, మెయిన్ రోడ్ దగ్గర నుంచి జస్ట్ మీకు ఒక 5-10 మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు అనమాట. సో ఇవన్నీ సాటిన్ మిక్స్ లో వచ్చాయి sarees. ఇవి కూడా 1100 రూపీస్ లోనే ఉంటుంది. కలర్స్ కూడా బాగున్నాయి, సెల్ఫ్ వీవింగ్ లో వచ్చింది ఇవైతే. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట, నేను అన్ని మీకు ఫాస్ట్ గానే చూపించేస్తాను. జస్ట్ 1100 రూపీస్ సెల్ఫ్ లో ఉంటుంది. ఇదైతే బాగుంది కలర్ కూడా, షోల్డర్ మీద వేసుకున్న మీకు మంచి లుక్ వచ్చేస్తుంది ఇట్లా 1100 రూపీస్లోనే.
1100. ఇది వచ్చేసి maroon colour and red, pure red colour. ఇది ఎక్స్క్లూజివ్గా దివాళీకి ఎక్కువగా నార్త్ వాళ్ళు ఈ టైంలో ప్రిఫర్ చేసేటువంటి కలర్ ఇది. ఇదిగోండి ఎంత బాగుందో అసలు. యాజ్ it is మీకు ఒక 10,000 కానీ 5 ఎవో పెడితేనే ఇలాంటి లుక్ ఉంటుంది. యాజ్ it is లుక్లో మనకి సాటిన్ ఫ్యాబ్రిక్లో ఇది లాంచ్ చేశారు. ఇవన్నీ కూడా మనకి సేమ్ 1100 రూపీస్లోనే వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా 1100 రూపీస్లోనే. ఇవన్నీ డబల్ విత్ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చాయన్నమాట. సాటినే, ఈ ఫ్యాబ్రిక్ అంతా సాటినే. నేను మీకు ఏదైనా ఫ్యాబ్రిక్ మారితే దాన్ని బట్టి చెప్తాను నేను. ఇది ఒకటి. అండ్ ఇది బ్రింజాల్ షేడ్లో పింక్ కలర్. ఇది ఆల్ ఓవర్ వీవింగ్తో పాటు సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. మీరు కొంచెం జూమ్ చేసుకుని అయినా చూసుకోవచ్చు. మధ్యలో సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వైన్ కలర్. ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ ఉన్నాయి మనకి ఇక్కడే పెట్టాము. అండ్ ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ మళ్ళీ. ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ మనకి ఏంటంటే లైన్ వీవింగ్ ఉంది కదా, లూరెక్స్ వీవింగ్ అన్నట్లు ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్. ఇది కూడా 1100. దీంట్లో కలర్స్ వచ్చేసి ఎల్లో, మజంతా అండ్ గ్రీన్. ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ చేసింది ఇంకొకటి. ఇక్కడ నేను స్నఫ్ షేడ్ కూడా వేసేసాను. ఇవన్నీ 1100కే. చాలా లైట్ వెయిట్ ఉంది, పేపర్ లాగా అనిపిస్తోంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి అగైన్ మనకి వీవింగ్, బనారస్ వీవింగ్ లోనే వచ్చింది విత్ స్టోన్ వర్క్. కొంచెం ఫ్యాన్సీ టచ్ ఇచ్చారు వీవింగ్ తో పాటు. అక్కడక్కడ స్టోన్స్ వచ్చేసరికి అక్కడక్కడేం కానీ నిండుగానే ఉన్నాయి స్టోన్స్ అయితే. మెయిన్లీ దివాళీకి బాగుంటుంది. ఇంకా 1100 ఇది కూడా. అండ్ ఈ వెరైటీ కూడా వచ్చేసి ఎల్లో విత్ పింక్ కాంబినేషన్ అండి. కంప్లీట్ పట్టు ఫీల్ లో ఉంటుంది విత్ లూరెక్స్ జరీనా. ఇది కూడా 1100. సో ఇది వచ్చేసి weaving purple and green combination. ఇది కూడాను పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే, sorry green with pink combination. And ఇది మెయిన్ పళ్ళు వీటిలో హైలైట్, చాలా నిండుగా ఇస్తారు. బ్యాక్గ్రౌండ్ చూడండి, కంప్లీట్ వీవింగ్ అన్నమాట. ఇది నేను మీకు ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. మొత్తం వీవింగ్ తోనే వచ్చేస్తుంది. శారీ కూడా ఆల్ ఓవర్ వీవింగే. Only 1100 rupees. Complete satin mix లో వచ్చాయి ఇవి. ఇది కూడాను, ఇది కూడా, ఇవన్నీ మనకి సాటిన్ మిక్స్లోనే చాలా ఉన్నాయి అన్నమాట కాంబినేషన్స్, డిజైన్స్. యాక్చువల్గా మనం దీంట్లోనే అయితే ఇందాక వేరే కలర్ ఏదో చూసాము. ఇది కంప్లీట్ ఎల్లో బార్డర్ కూడా చూడండి. హల్దీకి వెతుకుతుంటే ఇవి sarees బాగుంటాయి పట్టు ఫీల్లోనే, బట్ బడ్జెట్ రేంజ్ అనమాట. ఒకటి రెండు సార్లు యూస్ చేసుకొని పక్కన పెట్టాలి అనుకున్నా ఇవి బాగుంటాయి. అండ్ దీంట్లో ఇప్పుడు ఇది కూడా సాటిన్ మిక్స్లోనే చిన్న బార్డర్తో వచ్చింది, క్యూట్గా ఉంది. మధ్యలో అంతా వీవింగ్ బూటీస్ వచ్చాయి. దీనికి స్పెషల్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ ఇది వస్తుంది అనమాట. బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది కదా, ఇదే బ్లౌజ్, సెల్ఫ్ వస్తుంది బ్లౌజ్. సారీ, దీంట్లోనే ఇంకా కలర్ వచ్చేసి ఇంకొకటి రాయల్ బ్లూ. 2 కలర్స్ ఉన్నాయి, ఏదైనా 1100 రూపీస్కే వస్తుంది. అండ్ ఇది కూడా సాఫ్ట్ సాటిన్ మిక్స్లోనే గ్రీన్, మధ్యలో వచ్చేసి ఫ్లవర్ బుటీస్, జస్ట్ 1100 రూపీస్. రాయల్ బ్లూలో ఇది ఇంకొక డిజైన్. కలర్స్ designs అయితే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. క్వాంటిటీ మెయిన్ ఎక్కువ ఉందన్నమాట, చాయిస్ ఎక్కువ ఉంటుంది మీరు వచ్చి తీసుకోవడానికి. అండ్ ఇది కూడా sky blue, sky blue with బుటీస్ వచ్చింది. రేర్ కలర్, మనకి sarees కొంచెం రేర్గా దొరికేటువంటి కలర్ అని చెప్తాను. అండ్ ఇది కూడా ఆరెంజ్. సో ఇది కూడా సాటిన్లోనే బుటీస్ వచ్చాయన్నమాట. బుటీస్ అని చెప్తే అన్ని ఒకటే బుటీస్ అనుకోవద్దు, మళ్ళీ దాంట్లో కూడా మనకి వేరియేషన్స్ ఉన్నాయి. సో కొన్ని పికాక్ బుటీస్ వచ్చాయి, కొన్ని మనకి ఇలా మ్యాంగో బుటీస్ వచ్చాయి. అండ్ రిమైనింగ్ వాటికైతే ఫ్లవర్ బుటీస్ వేరు వేరు. బట్ ఫ్యాబ్రిక్ ఒకటి చెప్తున్నాను, అండ్ ఆల్సో క్వాంటిటీ ఎక్కువే ఉంది కాబట్టి నేను మీకు ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఓన్లీ 1100 అండి ఇవన్నీ. ఏది పిక్ చేసుకున్నా కూడా 1100 రూపీస్కి వచ్చేస్తుంది. చిన్ని బార్డర్ అనమాట. ఇది ఇంకొక స్టైల్, ప్యూర్ సాటిన్ మిక్స్లో వచ్చింది శారీ కూడా. Orange and red combination. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ క్రీపర్స్ వచ్చాయి. ఇలా స్లాంటింగ్ సైడ్, స్లాంటింగ్ లో కంప్లీట్ క్రీపర్స్, మధ్యలో సిల్వర్ అండ్ గోల్డెన్ వీవింగ్ వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్ మళ్ళీ. దీంట్లో కలర్స్ వచ్చేసి ఆరెంజ్, పింక్ అండ్ ఓపెన్ చేసింది కూడా పర్పుల్. షాప్కి రండి మాక్సిమం, సో that మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు, వర్తా కాదని మీకే అర్థమవుతుంది చూడగానే. ఇది కూడా 1100 రూపీస్లోనే టిష్యూ మిక్స్లో వచ్చింది. కొంచెం రేషం అంటారు కదా, అట్లా వస్తుంది అనమాట. ఇది కూడా టిష్యూ మిక్స్లోనే వీవింగ్ కంప్లీట్ పట్టు టచ్ వస్తుంది. Only 1100 rupees price. First చూపించినవన్నీ 800 rupees, ఇవి అన్ని 1100 రూపీస్. దాంట్లో ఇంకా డిజైన్స్, కలర్స్ మీకు ఇట్లా ఇది ఒకటి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేసేయండి ఏదైనా. ఇది ఇంకొక కలర్, ఇంకొక సెట్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది 4000 రేంజ్లో ఉండే టైప్స్లో sarees తీసుకొని వచ్చారు. ఇప్పుడు మనకి 1500 రూపీస్, 1500కి వచ్చేస్తున్నాయి. చాలా ఉన్నాయి అన్నమాట వెరైటీస్ అయితే దీంట్లో. సో చూసేద్దాం ఇవి కూడాను ఫాస్ట్గానే. మస్టర్డ్ ఎల్లో షేడ్ ఇది, కింద కొంచెం పల్లకి స్టైల్లో వచ్చింది. చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు ఫీల్ అవుతుంటే మాత్రం ఏంటి ఇంత తక్కువలో ఉందా అన్నట్లుగా. మంచి sarees మీకు డెఫినెట్లీ ఏదైనా షోరూమ్కి కానీ ఏదైనా మేజర్ shopping ఏరియాలోకి వెళ్తే ఈజీగా 2000 ప్లస్ ఉంటుంది. ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ ఇంకా చెప్పాలంటే 4000 కూడా రన్ చేస్తూ ఉంటారు. శారీ చాలా బాగుంది, ప్రీమియం లుక్ ఉంటుంది అనమాట. అండ్ దాంట్లోనే ఇది లైట్ వెయిట్ చిన్న బుటీస్ వచ్చాయి, dark green, bottle green blouse కూడా ఉంటుంది వీటికి. ఇలా మనకి ఆల్ ఓవర్ బ్రొకేట్ స్టైల్లో వచ్చింది. Only 1500 rupees.
dresses అనే కాదు, ఇక్కడ sarees కూడా చాలా చాలా రీజనబుల్గా అండ్ మంచి వెరైటీ ఉంటుంది. వావ్, టిష్యూలో చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఒకసారి మీరు షోల్డర్ మీద వేసుకొని చూస్తే లుక్ అర్థమవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ. ఈజీగా 4000 ప్లస్ రన్ చేస్తారు, డెఫినెట్లీ 4000 ప్లస్ ఉంటుంది. అంత బాగుంది శారీ. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో, మ్యాంగో ఎల్లో ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ కూడాను బాగుంది చూసారా, all over brocade background golden స్టైల్లో వచ్చి, అసలు మిస్ చేసుకోవద్దు. కొన్ని బెస్ట్ పీసెస్ ఉంటాయి కదా, అవైతే ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇంకా ఇది కూడా ఆల్ ఓవర్లోనే ఆల్మోస్ట్ అదే స్టైల్లో ఉంటుంది, కాకపోతే కలర్ డిజైన్ రెండు వేరు. ఇవన్నీ ఇదే ప్రైస్ రేంజ్లో. అండ్ ఇందాక మనం చూసాము డార్క్ గ్రీన్ చూసాము ఈ డిజైన్లోనే, ఇదేమో magenta pink, very light weight. So teens అయినా కట్టుకోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు. అండ్ ఆల్సో పెళ్ళికి అటెండ్ అవుతున్న చిన్న ఈవెంట్కైనా టెంపుల్స్కైనా కానీ అన్నిటికీ ఇది ప్యూర్ టిష్యూలో వచ్చాయి. చిమ్మ టిష్యూస్, లైట్ పాస్టల్ షేడ్స్ అనమాట, జిగ్జాగ్ డిజైన్లో. ఇదేమో పళ్ళు అండ్ దీనికి బ్రోకెట్ స్టైల్లోనే బ్లౌజ్. లైట్ కలర్ మీకు హోప్ఫుల్లీ కనిపిస్తుంది అనుకుంటున్నా video లో క్లారిటీగా. ఏమైనా డౌట్ ఉంటే మీరు వెంటనే రీచ్ అవ్వండి శివశక్తి కలెక్షన్స్ నెంబర్కి. ఇది వచ్చేసి కింద మనకంతా వీవింగ్లోనే కాన్సెప్ట్ వైజ్ వచ్చింది, పైనంతా బుటీస్, పళ్ళు లైట్ సిల్వర్ జరీలో అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ జరీలోనే వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్గా రిచ్గా ఉంటుంది, ఇది రాయల్గా కనిపించేస్తారు. సో రెగ్యులర్గా కట్టుకుంటే కొన్ని sarees కి ఆ ఫీల్ వస్తుంది, రిమైనింగ్ వాటికి రాదు. అండ్ ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. మెయిన్లీ పళ్ళు అన్నమాట, పళ్ళు అండ్ ఆల్సో బార్డర్ చాలా గ్రాండియర్ లుక్ ఉంది. రెగ్యులర్గా రాదు మనకి, 10,000 ప్లస్ sarees కి అయితేనే ఈ డిజైన్స్ వస్తాయి. దీనికి ఈవెన్ బ్లౌజ్ కూడాను మంచిగా బ్రోకెట్ స్టైల్లో ఇచ్చేసారు. ప్రైజెస్ ఓన్లీ 1500 రూపీస్ ఈ sarees అంతా. చాలా స్మూత్ ఉన్నాయి ఫ్యాబ్రిక్. ఇది పైతానీలో వచ్చింది, Paithani and also grey pink combination. దీనికి బ్లౌజ్ హైలైట్. ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు, యాజ్ ఫాస్ట్గా మీరు రీచ్ అయిపోతే ఫెస్టివల్ టైంకి రీచ్ అవుతాయి, మీరు తర్వాత అయినా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇది కూడాను అండి మజంతా పింక్ లెహరియా స్టైల్లో ఉంది. పిస్తా గ్రీన్కి pink combination, blouse and border అయితే హైలైట్ అయిపోయింది. And one more Paithani, light orange and reddish combination. ఇవన్నీ 1500 రూపీసే. సో ఇది కూడాను 1500 రూపీస్. అండ్ ఇప్పుడు మనం చూసాం కదా రెడ్ పింక్ కాంబినేషన్, దాంట్లోనే ఇంకొకటి ఎల్లో మిక్స్లో వచ్చింది అనమాట. అండ్ ఇది కూడాను చాలా సాఫ్ట్ ఉన్నాయి. ఈ సెట్ అంతా స్మూత్ ఉన్నాయి, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. మెయిన్లీ మీరు పెట్టే ప్రైస్కి వర్తా కాదని చూసుకోవడమే, చాలా టోటల్లీ వర్తి అనే చెప్తాను sarees అన్నీ.
ఇవన్నీ కొన్ని వీవింగ్ లో వచ్చాయి, కొన్నే కదా, అన్ని వీవింగ్ లోనే వచ్చాయి. బట్ మనకి weaving differences, colour differences, fabric differences ఉన్నాయన్నమాట. ఇది కూడా, ఇదైతే మాత్రం ఎంత పాష్గా అనిపిస్తుంది శారీ కూడా. సింగిల్ లేయర్లో అలా వేసుకుంటే భలే లుక్ ఉంటాయి ఇవన్నీ. సో దీంట్లో ఇది థర్డ్ కలర్ మనం చూస్తుంది డిజైన్లో. 1500 rupees only. Online shipping అవైలబుల్గా ఉంటుంది, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. లైట్ కలర్లో ఇది కంప్లీట్ రోజెస్ ప్యాటర్న్ వచ్చింది ఆల్ ఓవర్. అండ్ ఆల్సో ఇది పళ్ళు, ఇది బ్రొకేడ్లో బ్లౌజ్ అండి. మీరు సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే మనకి ఇక్కడ పీచ్ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ బ్లౌజ్ అయినా తీసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. కంప్లీట్ పర్పుల్లో వెరీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రొకేట్ స్టైల్లోనే వచ్చేసింది. జస్ట్ 1500 రూపీస్ ఏ సారీ తీసుకున్నా.